ఫస్ట్ హాఫ్ ఎలా ఉంది?
తిరుగులేదు, తిరుగులేదు.
ఫస్ట్ హాఫ్ ఎలా ఉంది?
బాగుంది. Super super.
Family oriental movie. 25 years back Athadu cinema Trivikram ఎలాగా హ్యాండిల్ చేశాడో అదే గ్లామర్తో మన బాబు జోష్ తగ్గట్టుగా పాప పర్ఫార్మెన్స్ కూడా ఇటు యూత్కి అటు ఫ్యామిలీకి ఈ సంక్రాంతికి ఒక మంచి మాస్ పిక్చర్ ఈ గుంటూరు కారం అని మనకు ఒక విజన్ అయితే వచ్చింది. అయితే దీంట్లో కిస్టులు చాలా బాగున్నాయి. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ తగ్గట్టుగా డైలాగులు చూస్తే అవసరం లాగా త్రివిక్రమ్ గారి మార్క్ అనేది కనబడింది. గుంటూరు కారం అని కాకుండా గొడ్డు కారం అని పెట్టచ్చు. బాబు పర్ఫార్మెన్స్ అంత ఎక్సలెంట్గా ఉంది. ఇదివరకు చూసిన సినిమాల కన్నా ఈ సినిమాలో పర్ఫార్మెన్స్ చూస్తే చాలా హైలైట్గా అనిపిస్తుంది. So all the best movie team and all the best Mahesh Babu garu.
అంటే బాబుకి మళ్ళా రాజమౌళి సినిమా ఉంది కదా, చాలా గ్యాప్ వస్తుంది, ఇది రికవర్ చేస్తుంది అంటారా?
గుర్తుండిపోతా సినిమా.
సో దాని లైనప్ వేరు, దీని లైనప్ వేరు. ఇది ఫ్యామిలీ ఓరియంటల్ మూవీ. రాజమౌళి గారిది ఇంకా కరెక్ట్గా లైనప్ ఇవ్వలేదు. బట్ ఈ లైనప్కి చాలా జస్టిఫికేషన్ చేశారు. ప్రతిదీ రివీల్ చేయకూడదు కాబట్టి వెండి తెర మీద చూస్తే కనుక ఆల్ ఆడియన్స్కి కనెక్ట్ అవుతుంది.
సినిమా మాత్రం కేసీబీడి అనుకోరి భయ్యా. మీ అమ్మ రాజమౌళి సినిమా ఎప్పుడు వస్తుందో తెలియదు కానీ అప్పటిదాకా గుర్తు ఉండిపోతుంది సినిమాని అయితే. మళ్ళీ మనం కలేజా సినిమా గుర్తు చేసుకుంటాం, కలేజా డైలాగులు గుర్తు చేసుకుంటాం, కలేజా వైబ్స్ వచ్చిన సినిమా చూస్తే అయితే క్రేజీ ఉంది సినిమా అయితే. ఆన్ చేసిరా కెమెరా?
ఆన్లోనే ఉంది.
డౌటే. సినిమా అయితే సూపర్ ఉంది. ఇప్పుడే ఫస్ట్ హాఫ్ అయింది, సెకండ్ హాఫ్ అయినాకే చెప్తాం ఇక. సెకండ్ హాఫ్ అయినాక మళ్ళీ ఈయనే ఉంటుంది కదా, వస్తాయా
బాబుకి హిట్ పడినట్టేనా? బాబుకి హిట్ పడినట్టు.
ఇట్టా రేపు పొద్దున్న రికార్డులు వస్తాయి, రికార్డులు చూసుకున్న తర్వాత మాట్లాడదాం ఇక. ఇట్టేంది నా బొంగు.
సూపర్ భయ్య. ప్రపంచవ్యాప్తంగా ఈరోజు గుంటూరు కారం రిలీజ్ అయింది. సుదర్శన్లో ఇప్పుడు చూసాం, ఇంటర్వెల్ అయింది. ముందే చెప్పాం కాలర్ ఎగరేసే సినిమా అవుతుందని. చాలా బ్రహ్మాండంగా ఉంది. దమ్మసాల సాంగ్స్లో థియేటర్ కాడ కృష్ణ గారి కటౌట్ పెట్టడం చాలా సంతోషంగా ఉంది. దాంతో పాటు ఒక సందర్భంలో ఆటోగ్రాఫ్ విషయంలో వస్తే కానీ ఫ్యాన్స్ కానీ చెప్పారు. రెండు సార్లు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఇంకా సెకండ్ హాఫ్ ఇంకా చాలా బాగా ఉంటుంది.
కుర్చీ మడత పెట్టి బ్లాక్ బస్టర్ అవుతుంది సినిమా, అన్ని రికార్డు తిరగరాస్తుంది, నా డౌటే లేదు. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. అన్ని సెంటర్లు ఈరోజు హౌస్ఫుల్ ఉన్నాయి. మొత్తం టోటల్ మీద సంక్రాంతి సినిమా బ్లాక్ బస్టర్ ఉంటుంది. సినిమా చాలా బాగుంది.
కాదు, బాబు గారు ఆడియో లాంచ్లో అదే ప్రీ రిలీజ్ ఈవెంట్లో అన్నారు కదా, నాకు అమ్మ నాన్న లేరు, ఇంకా మీరే నాకు అన్నీ అని. సో అది మీరు ఎలా తీసుకుంటారు?
మేము కూడా చాలా బాధపడుతున్నాము. ఎందుకంటే ఒకే సంవత్సరంలో 10 నెలల్లో దాదాపు అమ్మగారు నాన్నగారు కోల్పోయారు. మేము కూడా చాలా వాళ్ళను మిస్ అవుతున్నాం, కోల్పోయినట్టు చాలా ఎమోషనల్గా మాట్లాడారు. మేము కూడా అందరు బాధపడ్డాము. తప్పకుండా ముందు నుంచి కూడా అభిమానంగా ఉన్నాం. ఇప్పుడు కూడా నిన్న మాట్లాడినాక ఇంకా చాలామంది చాలా రెస్పెక్ట్ పెరిగింది బాబు మీద. తప్పకుండా అందరం బాబుతో ఉంటాం మేమంతా.
బాబు గారికి ఇది హిట్ పడినట్టయినా ఒక మైల్ స్టోన్ అవుతుందా?
తప్పకుండా బ్లాక్ బస్టర్ మైల్ స్టోన్ అవుతుంది ఈ సినిమా, చాలా బాగుంది.
నెక్స్ట్ రాజమౌళి గారి సినిమా ఉంది, చాలా టైం పడుతుంది.
రాజమౌళి గారి సినిమాలకి అన్ని రికార్డు తిరిగా రాస్తారు. ఇంతకంటే ముందు రాజమౌళి గారు చేసిన అన్ని సినిమాలు దానికి ఆ సినిమాల కన్నా ఈ సినిమాకు మహేష్ బాబు గారితో తీసే సినిమాకు బడ్జెట్ ఎక్కువ ఉంటుంది. దాంతోపాటు అన్ని రికార్డు తిరిగి రాస్తుంది. దాదాపు 1000 కోట్ల బడ్జెట్ అంటారు, 5000 కోట్ల వసూలు చేస్తుందని అంచనాలను చాలా హై లెవెల్లో ఉంటుంది ఆ సినిమా. Thank you.
ఎలా ఉందండి first half? Guntur Kaaram first half ఎలా ఉంది?
ఇప్పుడు అందరు చెప్తున్నారు, ఎంత చెప్పినా తక్కువ దీనికి. చాలా సూపర్ హిట్. ఏ త్రివిక్రమ్ శ్రీనివాస్ గారిది ఏదైతే అతడు సిల్వర్ జూబ్లీ ఇందులో నడిచింది, ఇది ఖచ్చితంగా సిల్వర్ జూబ్లీ పిక్చరు అన్ని రికార్డులు తిరగరాస్తుంది.
బాబు గారు లుంగీ డ్యాన్స్ ఎలా అనిపించింది?
బాబు గారు Super super.
Lungi dance.
Second half ఇంకా సూపర్ వస్తుంది. ఈ పిక్చరు పూర్తిగా ఎవరు ఊహించని విధంగా వచ్చింది. ఫస్ట్ హాఫ్ ఎవరు ఊహించలే. కామెడీతో పాటు సెంటిమెంట్తో పాటు అన్ని రకాలుగా డ్యాన్స్ కానీ పిక్చర్ సెకండ్ హాఫ్ ఇంకా అదిరిపోతుంది. డైలాగ్స్ మీరు చూశారు ఎలా ఉన్నాయి, అదిరిపోయినాయి. ప్రతి ఒక్కరు కూడా అదే ఉంటుంది. సెకండ్ హాఫ్లో ఇంకా చాలా స్పీడ్గా ఉంటుంది సినిమా. ఇప్పుడు స్పీడ్ లేదని కాదు, ఇంకా స్పీడ్ ఉంది. అసలు సాంగ్స్ ఇప్పుడు ఉంది, సెకండ్ హాఫ్ ఇంకా అదిరిపోతుంది. ఎక్కడ చూసినా కానీ ఫస్ట్ హాఫ్ కాల్స్ వస్తున్నాయి, బ్రహ్మాండమైన టాక్ ఉంది. యుఎస్లో కూడా పిక్చర్
బాబు గారు మహేష్ బాబు గారితో ఏ అమ్మాయి నచ్చింది హీరోయిన్గా?
డ్యాన్స్లో శ్రీలీలకి ఇచ్చిండ్రు, ఆ గెస్ట్ రోల్ ఇచ్చిండ్రు, ఆమె గెస్ట్ రోల్ ఇచ్చిండ్రు. మీనాక్షి చౌదరి గెస్ట్ రోల్, ఈమె హీరోయిన్. ఈ పిక్చర్లు అసలు మీకు ఎక్కడ కూడా ఒక్క సీన్ కూడా తీయడానికి వీలు లేకుండా బ్రహ్మాండంగా ఉంది. అన్ని రికార్డులు బ్రేక్ చేస్తుంది. ఎవరి నోట ఇదే మాట, Guntur Kaaram ఎప్పుడు రిలీజా అని. రిలీజ్ అయింది, మొత్తం రికార్డులన్నీ బ్రేక్ చేస్తుంది. తెలుగు ఇండస్ట్రీలో ఈ సంవత్సరం బ్లాక్ బాస్టర్ హిట్, దీనికి తిరిగే లేదు. ఇందులో ఇంతకుముందు ఏ విధంగా అయితే సిల్వర్ జూబ్లీ ఉందో అతడు దాన్ని మించిపోయి కలెక్షన్స్ ఉంటే స్టేట్ లెవెల్లో నెంబర్ 1, యూనివర్సల్ లెవెల్లో కూడా అన్ని రికార్డులు బ్రేక్ చేస్తుంది. మీరు చూస్తారు, లాస్ట్ ఇయర్ ఏదైతే రిలీజ్ అయినాయో అన్ని రికార్డులు తన రికార్డులు తానే బ్రేక్ చేసుకుంటే ఇతర హీరోల రికార్డులు కూడా బ్రేక్ చేస్తున్న hero super star Mahesh Babu. అందరు కూడా ఇష్టపడతారు, ప్రతి హీరోయిన్ కూడా సూపర్ స్టార్ మహేష్ బాబుతో నటించాలి, హీరోయిన్గా చెయ్యాలి, ఈ అవకాశం వస్తుంది.
గ్లామర్ ఎలా? గ్లామర్.
గ్లామర్ మిల్క్ బాయ్, దానికి తిరిగేలేదు మహేష్ బాబుకి, ఆయన తిరిగేలేదు. ఈ సినిమా కూడా పెద్ద హిట్, యుఎస్లో కూడా యూనివర్సల్ లెవెల్లో కూడా అత్యధికంగా 5400 చిల్లర స్క్రీన్లలో రిలీజ్ అయిన పిక్చర్ ఏదో ఉంది అంటే యూనివర్సల్లో Guntur Kaaram. అది రికార్డ్ బ్రేక్. ఇక్కడ కూడా సిటీలో కూడా అత్యధికంగా రేట్లకు కూడా పోయింది సినిమా ఏదైనా ఉందంటే ఈ సినిమా. ఈ సినిమా ఇష్టపడి 16 లక్షల పైన ఒక షోకి కొన్నారంటే మీరు అర్థం చేసుకోవాలి. ఒక ఫ్యాను ఈ షో సుదర్శన్ 35 16 లక్షలు పెద్ద హిట్.
రివ్యూ వినిపిస్తలే, రివ్యూ వినిపిస్తలే. త్రివిక్రమ్ మార్కు దింపిండు. ఇంతకంటే సాటిస్ఫాక్షన్ త్రివిక్రమ్ సినిమా అట్లా ఫుల్ సాటిస్ఫై అయినాం మేము. త్రివిక్రమ్ ఫ్యాన్స్, బాబు ఫ్యాన్స్ ఇంత సాటిస్ఫై అయ్యే ఫిలిం ఇది. మస్తు మస్తు ఇయర్స్ అయింది అసలు మన త్రివిక్రమ్ బాబు సినిమా వచ్చి మస్తు మస్తు టైం అయింది. మొన్న వచ్చే సినిమా
ఈ హైప్ లో 4 సార్లు చూస్తే 4 సంవత్సరాలు సినిమా రాపోయి బాధే లేదు, గుద్దవాళ్ళుంటాం. ఈ హైప్ లో 4 సార్లు చూస్తే సినిమా 4 ఏళ్ళు బాధే లేదు మాకు. కుర్చీ మడత పెట్టి ఒక్కడే బ్యాలెన్స్
సైలెంట్ రాడు. టైటిల్ కార్డు పడ్డదన్న, టైటిల్ కార్డు ఎంట్రీ ఏమన్నా నెక్స్ట్ లెవెల్ ఉండే అసలు హైప్.
బాబు లుక్స్ ఎలా ఉన్నాయి?
నెక్స్ట్ లెవెల్ అన్న, నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్. అందుకే అట్లనే వేసుకొని వచ్చాం మేము కూడా. అందరం షర్ట్లు చూసాం, ఎంత మంచి షర్ట్లు వేసుకొని వచ్చా చూసినావా? అట్లా మెయింటైన్ చేయాలి, అట్లా ఉండాలి. బాబు అంటే అట్లా. జై బాబు,
ఎలా అనిపించింది?
Super super
super అన్న, సూపర్ అన్న.
ఫస్ట్ హాఫ్ ఎలా ఉంది?
నేను పోకిరి కానీ అభిమానం నేను. ఆయన గురించి నేనైనా చేసుకున్నా రెడీగా అన్న. ఈ రోజు లాగే చూసిన, సెకండ్ హాఫ్ ఇంకా చూస్తా, ఇంకా చూస్తూనే ఉంటా. అర్థమైంది అన్న? జై బాబు.
బ్రో, ఎలా అనిపించింది?
బేసిక్గా ఇంకా స్టోరీ ట్రాక్ ఎక్కలేదు, ఆపేసిన మధ్యలోనే. కాకపోతే ఏంటంటే త్రివిక్రమ్ మహేష్ బాబు, నేను ఎప్పుడో ఇంటర్ ఉన్నప్పుడు వచ్చింది కాంబినేషన్. ఆ కాంబినేషన్ మళ్ళీ అంటే మహేష్ బాబులో మళ్ళీ కొత్త యాక్టింగ్ చూస్తున్నాం ఇప్పుడు. It's really good to watch.
బాగున్నది, చాలా బ్లాక్ బస్టర్ అవుతుంది. తర్వాత రాబోయే పిక్చర్ కూడా చాలా పెద్ద పిక్చర్, అది చాలా బాగున్నది పిక్చర్.
ఓకే.
అంటే బాగాలేదా, నచ్చలేదా?
సెకండ్ హాఫ్ కంప్లీట్ అయిన తర్వాత ఓవరాల్ రివ్యూ చెప్పొచ్చు.
ఎలా అనిపించింది ఫస్ట్ హాఫ్?
అన్న ఫస్ట్ హాఫ్ అయితే చెప్పలేమన్న, హైలైట్ మొత్తం మూవీ అయితే.
ఓకే.
మొత్తం హైలైట్ అన్న. సెకండ్ హాఫ్ చూస్తే మనకు అర్థమైపోతుంది అన్న, ఫస్ట్ హాఫ్ సెకండ్ హాఫ్ ఎట్లా ఉందో.
ఓకే.
అవునన్న.
బ్రో, ఎలా అనిపించింది ఫస్ట్ హాఫ్?
బాగుంది.
బ్రో, ఫస్ట్ హాఫ్ ఎలా అనిపించింది బ్రో?
బాగానే ఉందన్న, బాగానే ఉంది.
బాగా. అదేం బ్రో మొహమాట పడుతూ చెప్తారు. మీకు ఎలా అనిపించింది ఫస్ట్ హాఫ్?
పర్లేదన్న, బాగుందన్న, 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 నిజంగా బాగుందన్న, నిజంగా బాగుందన్న.
Guntur Kaaram నిజం చెప్పన్నా, నిజంగానే
అంటే
ఏం నచ్చింది ఫస్ట్ హాఫ్లో?
పాటలు బాగున్నాయి అన్న, డైలాగులు బాగున్నాయి.
పాటలు బాగున్నాయి. One liner.
లే లే లే, ఫేర్ అండ్ లోన్లీ అంటారు కానీ నిజంగా అన్ఫేర్ అండ్ లోన్లీ అన్న నిజంగా.
మీకు ఎలా అనిపించింది?
కల్ట్ చూపిస్తాం, మహేష్ బాబుది కల్ట్ చూపిస్తాం, చూపించేసాం డైరెక్ట్గా కల్ట్.
కల్ట్.